సనాతన ధర్మానికి పితామహుల్లాగా, ఆ సనాతన ధర్మానికి పూర్తి స్థాయిలో ఇంక ఇతనే ఇంక రూట్ మ్యాప్ మొత్తం క్లియర్ చేసే విధంగా డిక్లరేషన్ అని అబ్బో చాలా హడావుడి చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి ఈ వయసులో గుర్తొచ్చింది ఈ సనాతన ధర్మం గురించి. ముందు నుంచే గుర్తొచ్చుంటే ఎన్నో ఇబ్బందికర వాతావరణం లేకుండా ఉండేవి. అర్థమైందా పవన్ కళ్యాణ్ గారు? మీకు 55 ఏళ్ళు పైన ఉంటాయి. ఈ 55 ఏళ్ళు మీకు ఆ ధర్మం గుర్తుకు రాలేదు, లేకపోతే సనాతన ధర్మంలోని విధి విధానాలు గుర్తుకు రాలేదు, అసలు సనాతన ధర్మం అంటే ఏందో కూడా తెలియరాలేదు. కానీ ఇప్పుడు సనాతన ధర్మానికి మీరే పితామహుల్లాగా, సనాతన ధర్మానికి పూర్తిగా మీరే వారసుల్లాగా మీరు చేస్తున్న ఏదైతే రెచ్చగొట్టే ప్రసంగాలు ప్రజలు మీ పైన చేదరించుకునే విధంగా ఉన్నాయి. ఎట్లా చేదరించుకుంటున్నారంటే, మన రాష్ట్రంలో ఇంతవరకు ఆ దరిద్రం లేదు, ఏంటి అని ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టాడు, మొన్నటి వరకు కులాలను రెచ్చగొట్టాడు, ఇప్పుడు వచ్చేసి మతాలను రెచ్చగొడతా ఉన్నాడు, ఏంది ఈ దరిద్రం? ఇచ్చిన హామీలు అమలు చేయరా బాబోయ్ అంటే హామీల సంగతి దేవుడు ఎడుగు, సనాతన ధర్మం జాబులు ఏంటంటే సనాతన ధర్మం, లేకపోతే ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏంటంటే సనాతన ధర్మం. సార్ మీరు చెప్పిన మాటలకు మరి ఏంటి సమయం అంటే సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంకి అన్ని పోంగా ఫైనల్గా దీక్ష. మీ ఎమ్మెల్యే తిట్టారు సార్ అంటే ఒకరోజు దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష, ఏదో మళ్ళీ లడ్డు పైన దీక్ష అని చెప్పి మళ్ళీ మీకు ఎదురు దెబ్బలు తగిలేలేక మళ్ళీ సనాతన ధర్మం వైపు తిప్పి అబ్బో పిప్పి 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 మీరు అవుతున్నారు, జనాలను చేస్తున్నారు. ఎందుకండి ఈ మాటలు? పక్క స్టేట్లో ఉన్న తమిళనాడులో డిప్యూటీ సీఎం అని తిడతారు, ఎవరో నార్త్ ఇండియాలో ఏదో అయితే అక్కడ తిడతారు, ఇక్కడ తిడతారు, ఇక్కడ అక్కడ అక్కడ తిట్టే కాడికి అంతలో అక్కడ పోయి మీరు తిరిగి చేయండి. అయితే ఇంక వదిలేసేయండి. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈ డిప్యూటీ సీఎం పదవి నాకొద్దు, ఈ జీవితం నాకొద్దు, ఈ పాలిటిక్స్ నాకొద్దు అని వదిలేసి కాషాయ గుడ్లు కట్టుకుని ఊరంతా తిరగండి. మేమేమో నాపామా మిమ్మల్ని? మేమేమో నాపామా? మళ్ళీ అట్లా చేయం, రాజకీయాల్లోనే ఉంటాం, అందరిని రెచ్చగొడతా ఉంటాం. మాటలు మాత్రం రాజకీయాలు వదిలేస్తాను, డిప్యూటీ సీఎం వదిలేస్తాను, అది వదిలేస్తాను, ఇది వదిలేస్తాను అని చెప్తా ఉంటారు. ఎందుకు అట్లా చెప్పాల్సిన కర్మ ఏంటండి? మాయ మాటలు చెప్పాల్సిన కర్మ ఏంటి? మాయ మాటలు చెప్పి ఎంతమందిని మోసం చేస్తారు? ఎన్ని రోజులు మోసం చేస్తారు మీరు? ఇప్పుడు తమిళనాడులోని ఉదయనిధి స్టాలిన్ విషయానికి వద్దాం. ఆయన తన పార్టీలో పూర్తి స్థాయిలో వాళ్ళు పూర్తి కష్టపడి కష్టపడి 1 to 1 1 to 1 1 to 1 ఎదిగొచ్చాడు. వాళ్ళు ఫస్ట్ నుంచి DMK party అంటే వాళ్ళు పూర్తిగా నాస్తికంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కరుణానిధి గారు ఎప్పుడో అన్నారు, వాళ్ళ మీద కౌంటర్ అవ్వాల్సిన అవసరమే ఉంది. అక్కడ ప్రజలు వాళ్ళని కోరుకున్నారు, వాళ్ళు నాస్తికంగా బిహేవ్ చేసినా కూడా అక్కడ ప్రజలు వాళ్ళని కోరుకున్నారు. ఇంకా మీరు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తమిళనాడు డిప్యూటీ సీఎం మీద కామెంట్స్ ప్లస్ సనాతన ధర్మం ముస్లిమ్స్ని రెచ్చగొట్టే విధంగా ముస్లిం మీద మాటలు, ఇవన్నీ తమిళనాడులోని DMK party తరపున ఆకర్షితుడైనటువంటి వంచినాథన్ అని ఒక అడ్వకేట్ అంట, ఆయన మదురైలో పవన్ కళ్యాణ్ గారిపై కేసు పెట్టడం జరిగింది. ఆ వంచినాథన్ గారు కేసు పెట్టి ఏదైతే ఇటువంటి వ్యాఖ్యలు హర్షించదగినవి కాదు, ఇటువంటి వ్యాఖ్యలు రెచ్చగొట్టే ప్రసంగాలు, సనాతన ధర్మం పైన రెచ్చగొట్టే ప్రసంగాలు ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉంటున్నాయి. ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు కూడా తప్పు పట్టాల్సిందంటే ఏం లేదు కదా, ఎందుకు పట్టాలి ఐదని ఆయన మర్చిపోయాడు. కార్తీని కూడా జడ్జ్ చేయాల్సింది.
నిజంగా తమిళనాడు వాళ్ళతో రెచ్చగొట్టే విధంగా అక్కడ పోయి అక్కడే మాట్లాడండి ఒక ప్రెస్ మీట్లో, లేకపోతే అక్కడే పూర్తి స్థాయిలో ఒక మీటింగ్ పెట్టుకుని మాట్లాడండి. ఎవరు ఆపారు మిమ్మల్ని? ఎక్కడికి వచ్చి ఎక్కడి నుంచి రెచ్చగొట్టి తమిళులకి ఆంధ్రులకి ఇప్పుడు మళ్ళీ గొడవలు పెట్టాలి మీరు. ఇప్పుడు ఈ విధానం మానుకోండి దయచేసి.